నేడు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. మేడారంలో తెలంగాణ మంత్రివర్గం భేటీ కానుంది. మేడారం జాతర హరిత హోటల్లో సాయంత్రం 5 గంటలకు సమావేశం జరగనుంది. సచివాలయం బయట తొలిసారి కేబినెట్ భేటీ జరుగుతోంది. మేడారం మాస్టర్ ప్లాన్ పై కేబినెట్ చర్చించనుంది. ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు, రిజర్వేషన్లు, జిల్లాల పునర్విభజనతో పాటు ప్రాజెక్టులపై కేబినెట్ సమావేశంలో చర్చ జరగనుంది. నేడు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. మేడారంలో తెలంగాణ మంత్రివర్గం భేటీ కానుంది. మేడారం హరిత హోటల్లో సాయంత్రం 5 గంటలకు సమావేశం జరగనుంది. సచివాలయం బయట తొలిసారి కేబినెట్ భేటీ జరుగుతోంది. మేడారం మాస్టర్ ప్లాన్ పై కేబినెట్ చర్చించనుంది. ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు, రిజర్వేషన్లు, జిల్లాల పునర్విభజనతో పాటు ప్రాజెక్టులపై కేబినెట్ సమావేశంలో చర్చ జరగనుంది. kcr కు సీఎం రేవంత్ సవాల్ విసిరారు. బీఆర్ఎస్ పాలనలో పాలమూరు జిల్లాకు అన్యాయం చేశారని cmrevanth reddy మండిపడ్డారు. ఉమ్మడి పాలమూరు జిల్లాను kcr వివక్షతో చూపారని, 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలమూరులోని ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదంటూ విమర్శించారు. బీఆర్ఎస్ చేతకానితనాన్ని కాపాడుకునేందుకు తమపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీరు మంజూరు చేసిన ప్రాజెక్టు జిల్లాలో ఒక్కటైనా ఉందా అంటూ kcr సీఎం రేవంత్ కు సవాల్ విసిరారు.
ఉన్న వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు, మేము ఉన్నప్పుడు గొప్ప గొప్ప విజయాలు సాధించినాము, మీరు వచ్చిన తర్వాత ఈరోజు అన్ని పనులు ఆగిపోయినాయి అని. ఈనాడు ఈ జిల్లాలో ప్రధానంగా నిర్మిస్తున్న ప్రాజెక్టులు, ప్రారంభమైన ప్రాజెక్టులు ఏ ఒక్కటైనా గతంలో 10 సంవత్సరాలు పరిపాలన కొనసాగించిన ఆనాటి తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు ఒక్క కొత్త ప్రాజెక్ట్ అయినా పాలమూరు జిల్లాకు మంజూరు చేసిండా అని నేను సూటిగా సవాలు విసురుతున్నా. ఈనాడు ఈ జిల్లాలో కడుతున్న ప్రాజెక్టులు, నిర్మాణం అర్ధాంతరంగా ఆగిపోయిన ప్రాజెక్టులు భీమా కావచ్చు, నెట్టంపాడు కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, జూరాల కావచ్చు, లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, ఈరోజు కట్టిన శ్రీశైలం పూర్తయిన నాగార్జున సాగర్ కావచ్చు, ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాకు మంజూరు చేసిండా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ప్రాంతంలో ఉన్న ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా 10 సంవత్సరాల ఆనాటి ప్రభుత్వం ఎందుకు పూర్తి చేయలే? ఇవాళ పంకనాలు కొడుతున్న మంత్రులు ఆనాడు మంత్రులుగా పనిచేసిండ్రు. ఏ ఒక్క రోజైనా kcr దగ్గరికి వెళ్ళి ఈ ప్రాజెక్టులు పూర్తి చెయ్యి, మా పాలమూరుకు నిధులు ఇవ్వండి అని ఏ ఒక్క రోజైనా అడిగినరా? అడిగే ధైర్యం మీకు ఉన్నదా? కనీసం అనుమతి లేకుండా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే ఫామ్ హౌజుల కన్నా మిమ్మల్ని రానిచ్చిండా? ఇవాళ మీరొచ్చి పనులు చేస్తున్న మమ్మల్ని తప్పులు పట్టే ప్రయత్నం చేయడం అంటే మీ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి, ఆ చెత్త ప్రచారాన్ని మా మీద చెయ్యడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. 75 సంవత్సరాల తర్వాత అదే తట్ట పని, బట్టి పని, పార పని చేసే పాలమూరు బిడ్డకి ఈరోజు రెండవసారి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఈ జిల్లా సమస్యల్ని తీర్చే అవకాశం వచ్చింది. వాళ్ళ కడుపు మంట అంత గదే. మా చేతి కింద, మా చెప్పు కింద ఉండాల్సిన వాళ్ళు, మా మోచేతి నీళ్లు తాగి బతకాల్సిన వాళ్ళు ఈరోజు రాష్ట్రాన్ని నడిపిస్తారా, పాలమూరుకు నిధులను మంజూరు చేస్తారా అని చెప్పి ఇవాళ కుట్రతోని మళ్ళీ మీ దగ్గరకు వచ్చి నాటకాలు మొదలు పెట్టిండ్రు. అందుకే నేనన్నా ఇవన్నీ కాదు, సభలు పెట్టుడు, ఉపన్యాసాలు ఇచ్చుడు, జబ్బలు జరుచుకునుడు కాదు, శాసనసభలోకి రా, చర్చ చేద్దాము, ఎవరు ఏందో ప్రజలకు చెబుదామని శాసనసభలో సవాలు విసిరిన, రోజంతా చర్చ పెట్టిన, నీళ్లు నిజాలు ప్రజలకు వివరించిన. తెలంగాణకు వాళ్ళు ప్రాజెక్టులు తెచ్చుంటే, తెలంగాణ ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేసి ఉంటే శాసనసభలో మనల్ని అడగడానికి కడగడానికి వాళ్ళకు అవకాశం ఉండే. మరి ఎందుకు పారిపోయినరు సభ నుంచి? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా అభివృద్ధి చెందిన జిల్లాగా ఎడ్యుకేషన్లో, ఇరిగేషన్లో ఎవరైనా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి తెలంగాణ పర్యటనకు వస్తే పాలమూరు జిల్లానే చూపించాలనేది నా కల. ఒకప్పుడు టోనీ బ్లెయిర్ వచ్చినా, బిల్ గేట్స్ వచ్చినా, విదేశీ పర్యాటకులు ఎవరు వచ్చినా ఆనాటి ముఖ్యమంత్రులు వాళ్ళను పాలమూరు జిల్లాకు తీసుకొచ్చేటోళ్ళు. ఎందుకయ్యా అంటే మన పేదరికాన్ని చూపించడానికి, మన వెనుకబాటుతనాన్ని చూపించి, అయ్యా మేమందరం వెనుకబడ్డాం, పాలమూరు వాళ్ళు నిరక్షరాస్యతతో కొట్టుమిట్టాడుతున్నాడు, పాలమూరు జిల్లా ప్రజలు వలసలు పోతున్నారు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, ఈ పేదరికాన్ని చూసి మాకేమైనా బిచ్చమయ్యా అని అడుక్కోవడానికి మనల్ని చూపించే వాళ్ళు. ఇది ఎంత బాధాకరమైన విషయము ఒక్కసారి ఆలోచన చెయ్యండి.
పేదరికాన్ని చూపించడానికి ప్రభుత్వం గ్రాంట్స్ అడగడానికి పాలమూరు జిల్లాను ఒకనాడు చూపించేది. మన పేదరికం కాదు, మన అభివృద్ధిని చూపించాలి, మన చదువులను చూపించాలి, మన విజ్ఞానాన్ని చూపించాలి, మనం కట్టుకున్న ప్రాజెక్టులు చూపించాలి. మన ప్రాంతంలో ఐఐటీలో చదువుకున్న వాళ్ళు, ఐఐఎంలో చదువుకున్న వాళ్ళు, ఐఏఎస్ ఐపీఎస్లు అయిన వాళ్ళను పాలమూరు జిల్లా నుంచి ఈరోజు దేశానికే సేవలు అందిస్తుందని మన అభివృద్ధి చెందిన ప్రాంతంగా మనల్ని చూపించుకోవాలి.
రేవంత్ ప్రభుత్వం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr తీవ్రస్థాయిలో విమర్శించారు. తెలంగాణ రాష్ట్రం పిచ్చోడి చేతిలో రాయిలా మారిందని ఆయన మండిపడ్డారు. తుగ్లక్ పరిపాలన ఎలా ఉంటుందో ఇవాళ రాష్ట్రంలో ప్రత్యక్షంగా చూస్తున్నామని kcr అన్నారు. సికింద్రాబాద్ హైదరాబాద్లది శతాబ్దాల చరిత్ర అని తెలిపారు. సికింద్రాబాద్ హైదరాబాద్ రెండు కళ్ళు అని, అందుకే అవి ట్విన్ సిటీస్ గా పేరుగాంచాయని అన్నారు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి సికింద్రాబాద్ ఐడెంటిటీని తొలగించాలని చూస్తున్నాడని మండిపడ్డారు.
కూడా గతంలో 24 సర్కిళ్లుంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో 30 సర్కిళ్లకు పెంచుకున్నాం. గతంలో 4 జోన్లుంటే 6 జోన్లు చేసుకున్నాం. ప్రతి జోనల్ కమిషనర్కి, ప్రతి డిప్యూటీ కమిషనర్కి శాంక్షన్ లిమిట్స్ పెంచుకున్నాం. అంటే ఇవన్నీ చేసుకున్నాం, కానీ హైదరాబాద్ అస్తిత్వాన్ని మాత్రం మేము ముట్టుకోలేదు. హైదరాబాద్ అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే హైదరాబాద్ అనేది ఒక హైదరాబాద్ ప్రజలకు సంబంధించి కాదు, తెలంగాణ ప్రజలందరికీ గర్వకారణమైన ఒక ఐడెంటిటీ హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలు అంటే మనం చిన్నప్పటి నుంచి వింటున్న మాట. అట్లాంటిది ఇవాళ ఈ తుగ్లక్ ముఖ్యమంత్రి ఆయన తీసుకున్న ఒక నిర్ణయం వల్ల సికింద్రాబాద్కు ఒక ఐడెంటిటీ అనేది లేకుండా, ఒక అస్తిత్వం అనేది లేకుండా సికింద్రాబాద్ని శాశ్వతంగా చరిత్ర పుటలకి మరి పరిమితం చేసే విధంగా ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ, ఒక రాజకీయ పార్టీ కాదు, సికింద్రాబాద్లోని అన్ని వర్గాల ప్రజలు ఒకటై, దానిలో అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులంతా మా వాళ్ళు, మరి ఇక్కడ పుట్టిన బిడ్డలుగా మరి మీరు కదా కాపాడాలి, ఈ ప్రభుత్వం తుగ్లక్ పనులు చేస్తుంటే మీరేం చెయ్యరా అని వారు మీటింగ్లు పెట్టి పిలిస్తే మేము మా పార్టీగా పోయి చెప్పినాము. ఏం చెప్పాము? ఈ జంట నగరాలు జోడెద్దులు, ఈ జంట నగరాలకు స్పెషల్ ఐడెంటిటీ ఉన్నది, లష్కర్ అంటారు, పట్నం అంటారు, ఇట్లాంటి అస్తిత్వాన్ని దెబ్బతీయకండి, అనవసరంగా తుగ్లక్ పనులు చేయకండి. ఈ జంట నగరాల్లో ఒక ఇల్లు కట్టినావా కనీసం, ఒక ఇటుక పెట్టినావా ఈ రెండేళ్లలో? ఒక్క ఇల్లు కనీసం రెండేళ్ళు అయిపోయింది, చేయలేదు, మంజూరు చేయలేదు. ఒక్క కొత్త రోడ్ వేసినావా? ఒక్క కొత్త ఫ్లైఓవర్ కట్టినావా? ఏదీ లేదు. ఉన్నాయి గుల్లగొట్టుడు.
బీజేపీ మున్సిపల్ ఎన్నికల విజయ సంకల్ప సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ చీఫ్ రామచంద్రరావు, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎంపీలు ఈటెల నగేష్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. మున్సిపల్ ఎన్నికలకు బీజేపీ సిద్ధంగా ఉందని రామచంద్రరావు తెలిపారు. ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ కార్యకర్తలు చూపిన కృషిని ఆయన అభినందించారు. గతంతో పోలిస్తే బీజేపీ గెలుపు సంఖ్య పెరిగిందన్నారు. ఇది గ్రామీణ ప్రాంతాల్లో పార్టీ బలపడుతుంది అనేదానికి స్పష్టమైన నిదర్శనమన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని రామచంద్రరావు పిలుపునిచ్చారు.
చాలా తొందరలోనే మనందరం కూడా మున్సిపల్ సంబంధించిన నోటిఫికేషన్ మనం ఈ యొక్క ప్రభుత్వం నుంచి ప్రకటించబడుతుందని ఒక సమాచారం అందరికీ ఉన్నది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మనము భారతీయ జనతా పార్టీ తయారై ఉంటుందని చెప్పేసి కూడా మనందరం కార్యకర్తలు కూడా సంకల్పంతో ఇక్కడ ఈ విజయ సంకల్ప సభలో మనందరం కూడా సమావేశమైనాం. మిత్రులారా, ఈ మధ్య కాలంలోనే తెలంగాణలో గ్రామీణ ప్రాంతంలో సర్పంచ్ల ఎన్నికలు జరిగినాయి. మొట్టమొదటిసారిగా తెలంగాణలో మనం 1000 సర్పంచ్ దాకా గెలిచినాం, 10,000 వార్డు మెంబర్ గెలిచినాం, 1200 నుంచి 1500 మధ్యన మనం ఉప సర్పంచ్లు గెలిచినాం. మనం పోటీ చేసింది కేవలం 5,000 మాత్రమే. గతంలో 150 నుంచి ఈ రోజు 1000 సర్పంచ్లు గెలిచినామంటే గ్రామీణ ప్రజల్లో కూడా భారతీయ జనతా పార్టీకి ఆదరణ పెరుగుతున్నదనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా గత 2 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంపై పరిపాలన చేస్తూ ఇక్కడ అనేకమైన వాగ్దానాలు చేసిన తర్వాత కూడా ఏ ఒక్క వాగ్దానాలు కూడా పూర్తి చేయకుండా ముఖ్యమంత్రి గారు కేవలం ఢిల్లీకి పోవటం రావటము, లేకుంటే పబ్లిక్ మీటింగ్ పెట్టడం. నేను ముఖ్యమంత్రి గారిని స్పష్టంగా అడుగుతున్నాను, మీరు ఈ రాష్ట్రంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నారు, ఎంతమందికి జాబ్ క్యాలెండర్? రైతు బంధు బంద్ చేసేశారు, మహిళలకు మీరు బంగారం ఇస్తాను, తులం బంగారం ఇస్తాను, ఇంకేవో ఇస్తాను, అవన్నీ కూడా పక్క పెట్టారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఏ వర్గం కూడా, ఏ ఒక్క సమాజం కూడా ఈ రోజు సంతోషంగా లేరు. అవినీతి పెరుగుతా ఉన్నది. 40% కమిషన్ అయిపోయింది ఈ యొక్క ప్రభుత్వం. 40% కమిషన్ అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు మంత్రులు మంత్రులు కొట్లాడుకుంటున్నారు. ఇండస్ట్రీస్ మీద తుపాకీ పెట్టి బెదిరిస్తా ఉన్నారు. డెవలప్మెంట్ లేదు, అభివృద్ధి లేదు. ఏదైనా అభివృద్ధి జరుగుతుంది తెలంగాణలో అంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల వలన, ఆ కార్యక్రమాల వలనే.
రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్, మజ్లిస్, బీఆర్ఎస్ కుట్రలను చిత్తు చేసి అత్యధిక స్థానాలను కైవసం చేసుకుంటామని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీకి ఒక్క ఛాన్స్ ఇవ్వాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. తమకు అవకాశం వస్తే మున్సిపాలిటీ కార్పొరేషన్లలో అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తామన్నారు. రాష్ట్రంలో అత్యధిక కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు గెలిపిస్తే కేంద్రం నుండి అధిక నిధులు తెస్తామన్నారు. అవసరమైతే సిఎస్ఆర్ నిధులు తెచ్చి బీజేపీ పాలిత మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను అభివృద్ధి చేస్తామన్నారు.
ఫైనాన్స్ అమృత్ పైసలు గాని, స్మార్ట్ సిటీ పైసలు గాని, స్వచ్ఛ భారత్ మిషన్ పైసలు గాని, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గాని, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన గాని, ఉజ్వల పథకం గాని, ఇట్లా అన్ని శ్మశాన వాటికల పైసలు గాని, ఇవాళ కమ్యూనిటీ హాల్ల పైసలు గాని, ఇవన్నీ కూడా గ్రామాలలో పట్టణాలలో కూడా ప్రజలకు ఆల్రెడీ అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీ ఒక్క పైసా ఇవ్వాలి, బీఆర్ఎస్ పార్టీ ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వ నిధులే వస్తున్నాయి కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి ప్రజలు ఆలోచిస్తున్నప్పుడు మనం ఏముండాలి, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి మాకు, ఒక్కసారి మున్సిపాలిటీని మాకు అప్పచెప్పండి, ఒక్కసారి కార్పొరేషన్ మాకు అప్పచెప్పండి, అభివృద్ధి ఏందో మేం చేసి చూపెడతాం. ఇప్పటి వచ్చిన అభివృద్ధి నిధులను కూడా కేంద్రాన్ని ఇవాళ మాకు అధికారం ఇవ్వకుంటే వాళ్ళ నిధులు వచ్చే పరిస్థితి, నిధులు వచ్చినా కూడా దాన్ని కాంగ్రెస్ పార్టీ డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి నిజాయితీగా మన కార్పొరేషన్, మన మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, నిధులు ఇచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ కార్పొరేషన్, ఈ మున్సిపాలిటీని మాకు అప్పచెప్పండి అని, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి మన కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ మీ ప్రాంతంలో మున్సిపల్ చైర్మన్లను, మేయర్లను గెలిపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారని ఒకసారి గుండె మీద చేసుకొని ఆత్మవిమర్శ చేసుకోండి. పక్కా మీరు చైర్మన్లను, మేయర్లను మాకు అప్పగించండి, రాష్ట్ర పార్టీకి అప్పచెప్పండి. మీ మున్సిపాలిటీలను, మీ కార్పొరేషన్లను అభివృద్ధి చేసే బాధ్యతను మేము పక్కా తీసుకుంటాం. మేము ఏందో అర్బన్ సంబంధించి కాంగ్రెస్ పార్టీని అడిగినా, బీఆర్ఎస్ పార్టీని అడిగినా, ఎవరిని అడిగినా కూడా అర్బన్లో ఎవరికి అనుకూలంగా ఉంటుందంటే భారతీయ జనతా పార్టీ అంటారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఎన్నికలు కూడా సేమ్ అదే పరిస్థితి. గ్రౌండ్ లో బీఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ ఎన్నికలను పట్టించుకునే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఎవరు గెలిచినా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పోతారు, మేము కాపాడుకోలేమని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఏడవైనా కూడా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ మధ్య మాత్రమే ఈ ఎన్నికల్లో పోటీ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు గెలిచినా కూడా పార్టీని వీడిపోరు, పార్టీని పట్టుకుంటారు, సిద్ధాంతం కోసం పనిచేస్తారు, జెండా కోసం పనిచేస్తారు. ఒక విశ్వాసం, నమ్మకం ఇలా మనకుంది. మనకంటే ఎక్కువ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ లో ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య జరిగే
తెలంగాణ రాష్ట్రంలో మరో ఎన్నికల సందడి మొదలైంది. సర్పంచ్ హడావుడి ముగిసిన వెంటనే కార్పొరేషన్ మున్సిపాలిటీలకు సంబంధించిన రిజర్వేషన్లు ఖరారయ్యాయి. తెలంగాణలో మొత్తం 121 మున్సిపాలిటీలు, 10 కార్పొరేషన్లు ఉన్నాయి. రొటేషన్ పద్ధతిలో ఈ రిజర్వేషన్లు ఫైనల్ అయ్యాయి. 10 కార్పొరేషన్లలో 1 ఎస్సీ, 1 ఎస్టీ, 3 బీసీలకు కేటాయించారు. మరో 5 కార్పొరేషన్లు అన్ రిజర్వ్ కింద కేటాయించారు. ఈ 5 కార్పొరేషన్లలో 4 జనరల్ మహిళలకు కేటాయించారు. మరో ఒక్క కార్పొరేషన్ మాత్రం అన్ రిజర్వ్ ఓపెన్ కేటగిరీ కింద ఉంది. తెలంగాణలో కార్పొరేషన్ మున్సిపల్ రిజర్వేషన్లు ఖరారయ్యాయి. మున్సిపల్ కార్పొరేషన్లలో మహిళలకు 50% రిజర్వేషన్ కల్పించారు. Kothagudem ST general, Ramagundam SC general, Mahabubnagar BC మహిళ, Mancherial BC general, Karimnagar BC general, GHMC general మహిళకు కేటాయించారు. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో 20 మంది ఐపీఎస్ అధికారులను బదిలీ చేసింది. ఐపీఎస్లను బదిలీ చేస్తూ సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. లాజిస్టిక్ ఐజీగా గజరావు భూపాల్, విజిలెన్స్ డీఐజీగా అభిషేక్ మహంతి, సిఐ సెల్ డీఐజీగా R Bhaskaran, future city additional సిపిగా చందనదీప్తి, సైబరాబాద్ DCP అడ్మిన్గా అన్నపూర్ణ, ఇంటెలిజెన్స్ ఎస్పీగా అపూర్వారావుకు బాధ్యతలు ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కాకినాడలో 18,000 కోట్లతో ఏర్పాటు చేయనున్న ఏఎం గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్టుకు Chandrababu, డిప్యూటీ సీఎం pawankalyan శంకుస్థాపన చేశారు. గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా ఆంధ్రప్రదేశ్ను తయారు చేస్తామని సీఎం chandrababu అన్నారు. గ్రీన్ అమ్మోనియా భవిష్యత్తులో పెను మార్పునకు నాంది అని అన్నారు. గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి బాగా పెంచాలని ప్రధాని మోడీని కోరానని తెలిపారు. కాకినాడలో ఏర్పాటయ్యేది ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమ్మోనియా పరిశ్రమ. 2027 జూన్ నాటికి మొదటి దశ ఉత్పత్తి ప్రారంభమవుతుందన్నారు. గ్రీన్ అమ్మోనియా పరిశ్రమ మన రాష్ట్రానికి గేమ్ చేంజర్ కానుందన్నారు.
ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా లార్జెస్ట్ గ్రీన్ అమోనియా మన తెలుగువాడు అనిల్, అదే మరి మహేష్ కలిసి ఏఎం గ్రీన్ కో ఈ రోజు ఏర్పాటు చేస్తున్నారంటే ఇది ఒక చరిత్ర. 2025 జనవరి 6వ తేదీన గ్రీన్ అమోనియాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాం. ఈ రోజు నాకు ఏమాత్రం అనుమానం లేదు, 2027 మిడ్ కంతా, మే జూన్ కంతా కూడా మొదటి ప్రొడక్షన్ కాకినాడ నుంచి స్టార్ట్ అవుతుంది, 0.5 మిలియన్ టన్స్. ఇది ఒక చరిత్ర. ఒకప్పుడు చరిత్ర రాస్తే ఎవరో చేస్తే మనం చూసేవాళ్ళం, కానీ ఈ రోజు చరిత్ర తిరగరాయడంలో తెలుగువాడు ముందున్నాడంటే గర్వపడుతున్నా, సంతోషిస్తున్నా. నిన్నే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, జర్మన్ ఛాన్సలర్ గారు ఎంఓయు చేశారు. ఆ ఎంఓయు ప్రకారం కాకినాడలో గ్రీన్ అమోనియా ప్లాంట్ కూడా వస్తుంది. మనం ఇక్కడి నుంచి సప్లై చేస్తున్నాం. చాలా మందికి అనిపిస్తుంది అమోనియా ఏదైతే ఉంది మనం అంతా కూడా యూరియా వేస్తా ఉంటాం కాబట్టి ఇది మామూలు అనుకుంటున్నాం, కానీ ఇది ఒక పెను మార్పు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు ప్రపంచం మొత్తం బొగ్గు, చమురు, సహజ వాయువుతోనే సాంప్రదాయ ఇంధనాలపైన ఆధారపడ్డారు. అయితే దీనివల్ల అభివృద్ధి జరిగింది, కానీ పర్యావరణానికి పెద్ద ముప్పు వచ్చింది. టెంపరేచర్ పెరిగింది. టెంపరేచర్ పెరిగిన తర్వాత పర్యావరణంలో సమతుల్యాలన్నీ పూర్తిగా పోయే పరిస్థితి వచ్చింది. ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలు వస్తున్నాయి. అందుకనే ఇటీవల కాలంలో యూరోప్ అయితే చాలా స్పష్టంగా నిర్ణయం చేసి దీనికి ముందుకు పోవాలని చెప్పి ఒక నిర్ణయం చేయడం, దానికి అనుకూలంగా మన ప్రధానమంత్రి 500 గిగావాట్లు గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేయాలని ఒక నిర్ణయం చేయడం, దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం 160 గిగావాట్లు మన ఆంధ్రప్రదేశ్ లో తయారు చేయబోతున్నాం గ్రీన్ ఎనర్జీ అని చెప్పి కూడా నేను మీకు.
కూటమి ప్రభుత్వంలో పరిశ్రమలకు పెద్దపీట వేస్తున్నామని డిప్యూటీ సీఎం pawankalyan అన్నారు. గత ప్రభుత్వం పారిశ్రామికవేత్తలను వేధించారని పవన్ విమర్శించారు. కాకినాడకు 64,000 కోట్ల పెట్టుబడులు భవిష్యత్తులో రానున్నాయన్నారు. రెన్యూవల్ ఎనర్జీ రంగంలో అనేక ప్రాజెక్టులు వస్తున్నాయన్నారు. 8,000 మందికి ప్రత్యక్షంగా ఉపాధి దొరుకుతుందని తెలిపారు. ఏపీని అగ్రగామిగా నిలిపేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తోందన్నారు.
ఒక మనిషి కలల కంటే తప్ప ఏమీ సాధించలేరు. యూకేలో ఉంటూ విద్యార్థిగా ఇక్కడికి వచ్చి కేవలం సూట్ కేసులో ఒక జత బట్టలు, గుండెల నిండా కలలు తప్ప ఆ వ్యక్తికి ఏం లేవు. కానీ ఈ రోజు ఆయన సాధించిన విజయాలు చూస్తుంటే కాకినాడలో పుట్టి పెరిగిన వాడు ఇక్కడి నుంచి వెళ్ళి ఈ స్థాయిలో తిరిగి తన పుట్టిన స్థలానికి, ఆంధ్ర రాష్ట్రానికి, భారతదేశానికి చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉంటారు, గవర్నమెంట్ అనేది కంటిన్యూ, ఒక గవర్నెన్స్ అనేది ఒక కంటిన్యూటీ. ప్రభుత్వాలు మారచ్చు, పార్టీలు మారచ్చు, కానీ ప్రభుత్వం మటుకు స్థిరంగా ఉంటుంది. గత ప్రభుత్వాల్లో ముఖ్యంగా ప్రత్యేకించి గత ప్రభుత్వంలో పారిశ్రామికవేత్తలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో అలాంటివి తెలుసు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పేది పారిశ్రామికవేత్తలకి పెట్టుబడులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చాలా ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలని వారు చెప్పే దానికి నిదర్శనం ఈ రోజున ఈ భవిష్యత్తులో ఇది ఒక $10 బిలియన్ ఒక పెట్టుబడులు వచ్చే ఒక బలమైన కంపెనీగా దీన్ని తయారు చేయడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. కాకినాడలోని 495 ఎకరాల విస్తీర్ణంలో ఇది ఏర్పాటు కానున్నది. సంవత్సరానికి 1.5 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ అమోనియా ఉత్పత్తి లక్ష్యంగా నిర్దేశించబడింది. 15,600 కోట్లు పెట్టుబడులు ఉండగా దానికి అనుసంధానంగా సుమారు 8 బిలియన్ US dollars అంటే దాదాపు 66,400 కోట్ల విలువైన రెన్యూబుల్ ఎనర్జీ పెట్టుబడులు కూడా భవిష్యత్తులో సాధ్యమవుతాయి. 2027 చివరి తొలి దశ కమిషనింగ్ లక్ష్యంగా రెన్యూబుల్ ఎనర్జీ ఆధారిత క్లీన్ ఎనర్జీ కేంద్రంగా ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకోబోతుంది. నిర్మాణ దశలో దాదాపు 8,000 మందికి, అలాగే ఆపరేషన్ దశలో దాదాపు 1,500 మందికి ప్రత్యక్ష ఉపాధి, పరోక్షంగా దీన్ని ఆధారం చేసుకుని కొన్ని వేల మందికి దీర్ఘకాల ఉపాధి అవకాశాలు సృష్టించి ప్రాజెక్టు మనస్ఫూర్తిగా విజయవంతం కావాలని దీనికి వ్యవస్థాపకులైన చైర్మన్ శ్రీ చలమలశెట్టి అనిల్ గారికి ఎనర్జీ పాలసీని సద్వినియోగం చేసుకుంటూ ఈరోజు ఏఎం గ్రీన్ సంస్థ మన కాకినాడలో దేశంలోని మొట్టమొదటి మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల గ్రీన్ అమోనియా తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా మరోమారు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దేశ కాలుష్య రహిత ఇంధన ప్రయాణం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఉమ్మడి రాష్ట్ర మాజీ సీఎం ఎన్టీ రామారావు 30వ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులు నివాళులర్పించారు. ఎన్టీఆర్ మనవడు నటుడు కళ్యాణ్ రామ్ తెల్లవారుజామునే తాత సమాధి వద్ద నివాళి అర్పించారు. ఆయన వెంట అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఎన్టీఆర్ సమాధి దగ్గర పూలు ఉంచి ఆయన నివాళులర్పించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ లో స్థిరపడిన ఏపీ వాసులు పెద్ద ఎత్తున తమ సొంతూళ్లకు తరలి వెళ్లారు. అయితే పండుగ ముగించుకుని పల్లెల నుండి అందరూ తిరిగి హైదరాబాద్ బాట పట్టారు. దీంతో హైదరాబాద్ విజయవాడ హైవేపై వాహనాల రద్దీ నెలకొంది. NH 65 పై చిట్యాల, పెదకాపర్తి, చౌటుప్పల్ ప్రధాన కూడళ్లలో వాహనాలు బారులు తీరాయి. కొర్లపహాడ్, పతంగి టోల్ ప్లాజాల వద్ద వాహనాలు పెద్ద ఎత్తున చేరుకోవడంతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. మరోవైపు సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం బైపాస్ వద్ద విజయవాడ నుంచి వచ్చే భారీ వాహనాలపై పోలీసులు ఆంక్షలు విధించారు. హైదరాబాద్ వైపు వెళ్లే భారీ వాహనాలను కోదాడ నుండి హుజూర్ నగర్, మిర్యాలగూడ, హాలియా మీదుగా తరలిస్తున్నారు పోలీసులు. ఎప్పటికప్పుడు నియంత్రిస్తూ ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. సంక్రాంతి సెలవులు ముగియడంతో ఏపీ నుండి ప్రయాణికులు వాహనాల్లో వేల సంఖ్యలో హైదరాబాద్కు చేరుకుంటున్నారు.
పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు చిట్యాల టౌన్ కి సంబంధించి అయితే 2-3 కిలోమీటర్లకు పైచిలుకే వెహికల్స్ అయితే స్లోగా మూవ్ అవుతున్నాయి. దాదాపు 5 కిలోమీటర్ల వరకు ఇప్పటివరకు అయితే స్లోగా వెహికల్స్ మూవ్ అవుతున్నట్టు అయితే అధికారులు గమనించేసి వాటిని పంపించే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది నేషనల్ హైవే మీద రద్దీకి సంబంధించి.
నల్గొండ జిల్లా జాతీయ రహదారిపై చిట్యాల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. సంక్రాంతి సెలవులు ముగియడంతో జనాలు పట్టణం బాట పట్టారు. దీంతో విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే రూట్లో వాహనాల రద్దీ పెరిగింది. కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. రద్దీని తగ్గించడానికి 3 లైన్లలో వాహనాలు మళ్లిస్తున్నారు పోలీసులు. మట్టి రోడ్డుపై వాహనాలను పంపడంతో దుమ్ము ధూళి వలన స్థానికులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తిరుపతిలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై ఆర్టీఓ, ట్రాఫిక్ పోలీసులు కొరడా జూలిపించారు. సంక్రాంతి పండుగ ముగిసిన నేపథ్యంలో కాంట్రాక్ట్ క్యారేజీ బస్సుల నిర్వాహకులు అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఫిర్యాదులతో ఆర్టీఓ, ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. అధికారులు ప్రయాణికులతో మాట్లాడి టికెట్ల ధరలను అడిగి తెలుసుకున్నారు. ప్రయాణికుల నుంచి అధిక ఛార్జీలు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్న తిరుపతి జిల్లా రవాణా శాఖ అధికారి మురళీమోహన్తో మా ప్రతినిధి Narayana Reddy face to face.
Sankranti పండుగను పురస్కరించుకుని సొంత గ్రామాలకు విచ్చేసిన ప్రజలందరూ పండుగను పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణమవుతున్న నేపథ్యంలోనే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కూడా అధిక ధరలు వసూలు చేస్తున్న నేపథ్యంలోనే ఆర్టీఓ వారికి వచ్చిన ఫిర్యాదుల మేరకు తిరుపతిలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. ఈ యొక్క తనిఖీల్లో మనతో పాటు ఆర్టీఓ మురళీమోహన్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అంటే పండుగ నేపథ్యంలో పండుగను పూర్తి చేసుకొని సొంతూరుకు తిరిగి ప్రయాణం అవుతున్న నేపథ్యంలోనే ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారని ఫిర్యాదులు ఉందని చెప్పి దీని మేరకు ఏ మేరకు మీరు తనిఖీలు నిర్వహిస్తున్నారు?
సంక్రాంతి పండుగ సెలవుల పురస్కరించుకొని కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులు సంఖ్య పెరిగింది. అందులో ప్రయాణికుల సంఖ్య కూడా పెరగడంతో పాటు ఆ బస్సులు కూడా పెరిగాయి కాబట్టి వాటి మీద మేము ముమ్మర తనిఖీలు కొనసాగించడం జరిగింది. జనరల్గా మనకి ఇటువంటి సీజన్లో ఎక్కువ ఎక్కువ అధిక ఛార్జీలు వసూలు చేయడం అనేది పరిపాటు అయింది. మరి మనకు ఫిర్యాదులు వచ్చినా రాకపోయినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నిర్దేశించిన ఆర్టీజీఎస్ అంటే రియల్ టైం గవర్నెన్స్ సిస్టమ్ ద్వారా, అట్లాగే మా యొక్క ట్రాన్స్పోర్ట్ కమిషనర్ శ్రీ మనీష్ కుమార్ సిన్హా గారి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ఎవ్రీడే 10 రోజుల నుంచి ఎవ్రీడే కూడా ఏ సిటీ నుంచి ఏ ఏ ప్రాంతానికి ఎక్కువ ఛార్జీలు ఉన్నాయో ఆ ధరలంతా నియంత్రించడం కోసము ఒక ఫేర్ మానిటరింగ్ సిస్టమ్ తీసుకొని తద్వారా కూడా మేము ట్రావెల్స్ యజమానులకి వార్నింగ్ ఇవ్వటము, లేదంటే కేసులు రాసినప్పుడు ఆ బండిని ఆపేసి కౌన్సిలింగ్ ఇచ్చి నెక్స్ట్ డే అటువంటి రేట్ లేకుండా చూడటం అనేది జరుగుతూ ఉంది.
అంటే జనరల్గా స్టేజ్ గ్యారేజ్కి అనుమతులు లేకపోయినా కొన్ని బస్సులను నడుపుతున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి సార్, దానిపైన మీరేం చెప్తారు?
లేదు, మనకి స్టేజ్ క్యారేజ్ అని లేదండి, అది ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిట్. ఆ వాహనం గతంలో మనకి హోమ్ స్టేట్ టచ్ చేయాలని ఉండేది. అట్లా కాకుండా దాని యొక్క పర్మిట్ యొక్క కండిషన్స్ ప్రకారమే వాహనాలన్నీ తిరుగుతున్నాయి. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు.
అంటే చాలా వరకు బస్సుల్లో కూడా ప్రయాణికుల జాబితా లేకపోవడము, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కిట్లు లేకపోవడం అనేది కూడా ఇప్పుడు కూడా ఉన్నాయనేసి కొన్ని ఆరోపణలు ఉన్నాయి సార్.
లేదు లేదు లేదు, మన మోటార్ వాహన తనిఖీ అధికారులు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. First aid box, fire extinguisher, అట్లాగే సరైన అత్యవసర ద్వారాలు ఇవన్నీ కూడా దాని యొక్క పరిమితులకు లోబడే ఉన్నాయి. మోటార్ వాహన నియమ నిబంధనలకు లోబడి ఉన్నాయి అవన్నీ కూడా.
తిరుపతి జిల్లాలో ఇప్పటి వరకు ఎన్ని వాహనాలను అపరాధ రుసుము వేశారు, ఎన్ని వాహనాలు సీజ్ చేశారు, మీ దృష్టికి ఎన్ని వచ్చేసారు?
ఇప్పటి వరకు దాదాపుగా 52 వాహనాలపైన కేసులు రాయడం జరిగింది. ఈ 52 వాహనాల్లో దాదాపుగా 24 వాహనాలపై ఎగ్జార్బిటెంట్ అత్యధికంగా ఛార్జీలు వసూలు చేస్తున్న బస్సులపై కేసులు నమోదు చేసి తద్వారా 2,40,000 రూపాయలు, మిగతా బస్సుల ద్వారా దాదాపుగా 1,00,000 రూపాయలు ఫైన్ వసూలు చేయడం జరిగింది. ఇంతవరకు ఏ వాహనాన్ని కూడా సీజ్ చేయలేదు. ప్రయాణికులకు విఘాతం కలిగించే విధంగా ఏ బస్సులు కూడా మనకు అనిపించలేదు.
సార్, అంటే ప్రధానంగా ఇప్పుడు ప్రైవేటు ట్రావెల్ సర్వీసులకి ధరలు పెంచితే మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతారు, మీరు ఎలాంటి హెచ్చరికలు చేయబోతారు వాళ్ళకి?
ప్రతి ఒక్క రెగ్యులర్గా ట్రావెల్ యాజమాన్యులను పిలిపించి దాదాపుగా ఇప్పటికే ఒక 2-3 సమావేశాలు ఏర్పాటు చేసి ఆ ఫేర్ సిస్టమ్ కంట్రోల్ చేయకపోతే ఏదో ఒక విధంగా వాహనాన్ని సీజ్ చేస్తామని చెప్పేసి మేము గట్టిగా వాళ్ళకి హెచ్చరించడం కూడా జరిగింది.
ప్రయాణికుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అధిక ఛార్జీలు వసూలు చేస్తే వారిపైన కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి కూడా ఆర్టీఓ మురళీమోహన్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇప్పటివరకు తిరుపతి జిల్లాలో 52 బస్సులను కూడా వాళ్ళకి అపరాధ రుసుము వేసి 1,00,000 రూపాయలు కూడా వాళ్ళ దగ్గర అపరాధ రుసుము కూడా కట్టించడం కూడా జరిగిందని చెప్పి ఆర్టీఓ మురళీమోహన్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పండుగల నేపథ్యంలో ఛార్జీలు పెంచి ప్రయాణికులను ఇబ్బందులకు గురి చేస్తే మాత్రం వారిపైన కొరడా జులిపిస్తామని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కెమెరామెన్ రమణాతో నారాయణ, Raj News, తిరుపతి.